ఎంపీడీఓ మిస్సింగ్ వ్యవహారం సస్పెన్స్ థ్రిల్లర్ను తలపిస్తోంది. 5 రోజుల క్రితం అదృశ్యమైన వెంకటరమణారావు ఏమైనట్టు? 30 మంది అధికారులు గాలిస్తున్నా ఆచూకీ ఇంకా దొరకలేదు. ఏలూరు కాలువను మొత్తం జల్లెడ పట్టినా ఫలితం మాత్రం శూన్యం. ఎక్కడైనా ఉన్నారాయన, లేక ఆత్మహత్య చేసుకున్నారా? ఆత్మహత్య చేసుకునుంటే డెడ్ బాడీ ఎందుకు దొరకడం లేదు? ఇవన్నీ $1 మిలియన్ ప్రశ్నలు.
5 రోజులు, 6 బృందాలు, 30 మంది సిబ్బంది. ఏలూరు కాలువను జల్లెడబట్టినా దొరకని ఎంపీడీఓ ఆచూకీ. Where is Venkatramana? Narsapuram MPDO ఎక్కడ?
నర్సాపురం ఎంపీడీఓ వెంకటరమణరావు ఎక్కడున్నారు? అదృశ్యమయ్యారా? ఆత్మహత్య చేసుకున్నారా? ఆత్మహత్య చేసుకుంటే ఆచూకీ ఎందుకు లభ్యం కావట్లేదు? అదృశ్యమైతే ఎక్కడున్నారు? వెంకటరమణరావు మిస్సింగ్ మిస్టరీ వెనుకున్న కారణాలు ఏంటి?
నర్సాపురం ఎంపీడీఓ వెంకటరమణారావు ఆయన ఈ నెల 15 నుంచి కనిపించకుండా పోయారు. అంటే ఇప్పటికే 5 రోజులైంది. ఇంతవరకు వెంకటరమణ ఆచూకీ లభించలేదు. అతని కోసం పోలీసులు చేయని ప్రయత్నం అంటూ లేదు, కానీ ఫలితం మాత్రం శూన్యం. ఇంటి నుంచి వచ్చిన తర్వాత మచిలీపట్నం రైల్వే స్టేషన్లో టికెట్ తీసుకున్న వెంకటరమణ విజయవాడలో మధురానగర్ రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగినట్లు పోలీసులు ట్రేస్ చేశారు. అక్కడి నుంచి ఏలూరు కెనాల్ వైపు వెళ్ళినట్లుగా ఫోన్ సిగ్నల్ చెప్తోంది. అక్కడి నుంచే కొడుక్కి లెటర్ కూడా పంపారు. ఆ తర్వాత సెల్ ఫోన్ సిగ్నల్ ఆగిపోయింది. అంటే వెంకటరమణ ఎక్కడైనా సేఫ్గా ఉన్నట్లా, లేక కాలువలో దూకి ఏదైనా చేసుకున్నట్లా? ఇదే కోణంలో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది.
విజయవాడ ఆ రోజు అదే రోజు 15వ తారీఖు 5:10 ఇక్కడికి వచ్చారు. ఈ 5:10 ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఏరియాలోనే మధురా నగరు, అలాగే దేవీనగరు ఈ ట్రాక్ల మీదగానే ఈ బ్రిడ్జెస్ మీద తిరిగి ఆయన సుమారు 1:10 ఇక్కడ ఫోన్ సిగ్నల్ సరిగ్గా ఈ బకింగ్ ఈ కెనాల్ దగ్గర ఈ పక్కన ఉన్న బ్రిడ్జ్ దగ్గర సుమారుగా ఆగిపోయింది. అది దాని యొక్క ప్లస్ are minus మేము అనుకునేది ఒక 10 మీటర్లు అనుకున్నాం. దాన్ని బట్టి మేము టెక్నికల్గా అన్ని రకాలుగానే మేము వెరిఫై చేసాము. వెరిఫై చేసిన తర్వాత ఈ దీనిలో ఏమైనా దానిలో ఆయన లెటర్ కూడా వాళ్ళ అబ్బాయికి 1:15కి పంపించాడు.
ఆత్మహత్య చేసుకున్నారేమో అన్న అనుమానంతో ఏలూరు సమీపంలో ఉన్న బుడమేరు కాలువలో 5 రోజులుగా వెతుకులాట కొనసాగుతోంది. ఏలూరు, కృష్ణా జిల్లా పోలీసులతో పాటు రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు తీవ్రంగా గాలిస్తున్నారు. వీళ్లతో పాటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రంగంలోకి దిగాయి. 30 మంది సిబ్బంది 43 కిలోమీటర్ల మేర కాలువను జల్లెడబట్టిన ఫలితం శూన్యం. కాలువలోకి దూకి ఆత్మహత్య చేసుకుని ఉంటే గాలింపులో శవమైనా దొరకాలి, లేదంటే ఎక్కడైనా శవం పైకి తేలాలి. కానీ ఇవేవీ ఇప్పటి వరకు జరగలేదు.
కేసరపల్లి దగ్గర నుంచి ఆతుకూరు, ఆతుకూరు దగ్గర నుంచి పెరికిడు, ఇలాగ స్ట్రెచ్ వైజ్గా మొత్తం 43 కిలోమీటర్లు మనం చెక్ చేసాం. నిన్నటికి 43 తరోగా చెక్ చేసాం. ఇది కాకుండా మేము 2 వలలు పెరికీడు దగ్గర అని, అలాగే ఏలూరు రూరల్ మండలంలో కూడా 2 వలలు ఎందుకన్నా మంచిదని వలలు వేసి ఉంచాము. ఒకవేళ అండర్ కన్ కొట్టుకుని నుంచి లేకపోతే మాకెవరికి కనపడడం కొట్టుకోవచ్చు, ఏమన్నా కనుక అక్కడ చిక్కుకుంటుందని దానిలో కూడా వేసాము.
ప్రస్తుతానికైతే ఎటువంటి ఆచూకీ తెలియదు.
గత ప్రభుత్వంలో అధికార పార్టీకి చెందిన కీలక ప్రతినిధి నుంచి వెంకటరమణకు ఒత్తిళ్లున్నాయని ఆయన కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ప్రసాదరాజు అండదండలతో ఫెర్రీ బోట్ల కాంట్రాక్టర్ 55 లక్షల రూపాయల లీజు చెల్లించకుండా వేధించినట్లు లేఖలో ప్రస్తావించారన్నారు వెంకటరమణరావు కుటుంబ సభ్యులు. దీని వెనకున్న రాజకీయ కోణాన్ని బయటకు తీయాలంటున్నారు వెంకటరమణ కుటుంబం.
కంటిన్యూస్ ప్రెషర్, మానసిక క్షోభను అనుభవిస్తున్నారండి. 3-4 మంత్స్ నుంచి డబ్బులు కట్టట్లేదు. వాళ్ళ ఓన్ జెడ్పీ ఆఫీస్ నుంచి రికవర్ చేయమని ప్రెషర్ చేస్తున్నారు. ప్రెషర్ చేసి నువ్వు రికవర్ చేయలేకపోతే నీ దగ్గర నుంచి రికవర్ చేస్తాము. ఆయన రిటైర్మెంట్ నెక్స్ట్ ఇయర్ మార్చిలో ఉందండి. ఆయన ఇదంతా తీసుకోలేకపోయారు. Everyday pressure, like everyday 1 lakh కట్టాలంటే, రికవర్ చేయాలంటే అది ఇంపాసిబుల్ కదా, being a government employee. MC office నుంచి ఒత్తిడి ఉంది సార్, ఆయన కంటిన్యూస్గా రికవర్ చేయమని. ఆయన రికవర్ చేస్తుంటేనే ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు. మొత్తం ఆయన మీద పెట్టేసి మీరు రికవర్ చేయండి, మీరు రికవర్ చేయండి అని వాళ్ళు అంటున్నారు. ఈవెన్ వాళ్ళ సీఈఓకి చెప్తుంటేనేమో సీఈఓ చూద్దాంలే అంటున్నాడంటే పట్టించుకోవట్లేదంట.
వెంకటరమణరావు ఇంట్లోంచి బయటకు వెళ్తూ పవన్ కళ్యాణ్కు లేఖ రాసి అదృశ్యం కావడంతో ఈ వ్యవహారంపై డిప్యూటీ సీఎం కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు. అసలు ఎంపీడీఓ ఎపిసోడ్లో ఏం జరిగింది, ఫెర్రీ కాంట్రాక్టర్ బకాయిల వివాదం ఏంటనే కోణంలో కూడా దర్యాప్తు సాగుతోంది. కానీ 5 రోజులైనా వెంకటరమణ ఆచూకీ లభ్యం కాకపోవడం మాత్రం బాధాకరం.